నమస్తే, జేపీ నైన్ న్యూస్ కి స్వాగతం. మానవ సంబంధాలు మంటగలుస్తున్న ఈ రోజుల్లో కుటుంబ దిక్కును కోల్పోయి ఇద్దరు చిన్నపిల్లలతో జీవన పోరాటం సాగిస్తున్న కుటుంబానికి ఓ గ్రామస్తుడు మూడు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు అందించి మానవత్వాన్ని చాటుకున్న సంఘటన మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండలం కల్వల గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామానికి చెందిన మహేష్, అనుష దంపతులకు ఇద్దరు కూతురు, మన్విత అనే ఐదేళ్ల పాప మరియు నిత్యశ్రీ అనే మూడేళ్ల పాప. కూలి పనులు చేసుకుంటూ సంతోషంగా జీవనం సాగిస్తున్నారు. కంటికి రెప్పల కుటుంబాన్ని కాపాడుకునే క్రమంలో మహేష్ రహదారి ప్రమాదంలో బలి తీసుకుంది. అనుష పుట్టెడు దుఃఖంతో ఇద్దరు చిన్నారులతో కూలి పనులు చేసుకుంటూ జీవన పోరాటం సాగిస్తున్న తీరును చూసి గ్రామస్తులు నీకు ఎంత కష్టం వచ్చిందని కన్నీరు మున్నీరయ్యారు. కుటుంబ యజమాని రెక్కల కష్టం మీదే ఆ కుటుంబం జీవనం సాగిస్తున్నారు. అనుష పుట్టెడు దుఃఖంతో ఇద్దరు చిన్నారులతో కూలి పనులు చేసుకుంటూ జీవన పోరాటం సాగిస్తున్న తీరును చూసి గ్రామస్తులు నీకెంత కష్టం వచ్చిందని కన్నీరు మున్నీరయ్యారు. కుటుంబ యాజమాని రెక్కల కష్టం మీదే ఆ కుటుంబం జీవనం సాగిస్తున్నారు. కుటుంబ యజమాని కనుమూయడంతో ఆ నిరుపేద కుటుంబానికి గ్రామానికి చెందిన బొగ్గుల రాజేష్ హైదరాబాద్ లో పనిచేస్తూ పనిచేసే ట్యూషన్ మాస్టర్, ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు, స్నేహితుల నుంచి సేకరించిన మూడు లక్షల పద్దెనిమిది వేల రూపాయల చెక్కును అందించి మానవత్వం చాటుకున్నారు. నిరుపేద కుటుంబాన్ని ఆదుకోవడం పట్ల రాజేష్ ను పలువురు గ్రామస్తులు అభినందించారు. బాధ్య కుటుంబానికి ప్రభుత్వం కూడా ఆర్థిక సాయం అందించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
అవును. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేసినప్పుడే తండ్రికి పుత్రోత్సవం కలుగుతుంది.
లేదు. అన్నయ్యకి జీవితాన్ని నేను రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను.
నా పేరు బొగ్గుల రాజేష్, మాది మహబూబాబాద్ జిల్లా కేసముద్రం కల్వల గ్రామము. మా గ్రామానికి చెందిన ముప్ప ఉమేష్ అనే యువకుడు ఈ నెల ఫిబ్రవరి అంటే ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున మరణించడం జరిగింది యాక్సిడెంట్లో. సో వారు చాలా బీద కుటుంబము, తనకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వారికి ఏ విధంగానైనా కానీ సహాయపడాలని చెప్పేసి అని హైదరాబాద్లో ఉన్నటువంటి మా ఇన్స్టిట్యూట్ పేరెంట్స్, అదేవిధంగా నేను ఒక ఇంటర్నేషనల్ స్కూల్లో పనిచేస్తున్నాను, మా తోటి కొలీగ్స్, అదేవిధంగా మా బంధుమిత్రుల సహాయంతో మూడు లక్షల పద్దెనిమిది వేల రూపాయల విరాళాలు సేకరించడం జరిగింది. ఆ విరాళాలని మూడు లక్షల రూపాయలను పిల్లల పేరు మీద, ఇద్దరు పిల్లల ఆడపిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ పోస్ట్ ఆఫీసులు చేయడం జరిగింది. అదేవిధంగా పద్దెనిమిది వేల రూపాయలని నిత్యావసర సరుకుల రూపంలో వాళ్ళ ఫ్యామిలీకి అందించడం జరిగింది. సో భవిష్యత్తులో కూడా వారి యొక్క పిల్లల యొక్క చదువులకి మేమే హామీ ఇస్తూ వారి యొక్క కుటుంబానికి భరోసా ఇవ్వడం జరిగింది.